పుర ప్రజలకు వన్ టౌన్ పోలీసు వారి నుంచి చెప్పేది ఏంటంటే, ఈ సంక్రాంతిని కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా జరుపుకోవాలని, అదేవిధంగా సాంప్రదాయ క్రీడలు యువత వెళ్ళాలని, ఈ కోడి పందాలు జూదం వైపు వెళ్లకుండా కుటుంబ సమేతంగా ఆనందంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి యొక్క నేతృత్వంలో ఈ సంక్రాంతిని ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరినీ ఈ జూద క్రీడలు జరగకుండా పటిష్టమైన ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, వాళ్ళకి లైసెన్స్ లేకుండా మోటార్ సైకిల్ ఇచ్చి వాళ్ళని ప్రమాదాలకు గురి కాకుండా చూసుకోవాలని నేను తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యువత ఎవరైతే ఉన్నారో వారు సాంప్రదాయ క్రీడలు ఆడుకోవాలని, అదేవిధంగా ఈ కోడి పందాలు, పేకాట ఆటలకి బానిసలై తమ యొక్క డబ్బుని, కాలాన్ని వృధా చేసుకుని తర్వాత బాధపడడం కన్నా ముందుగానే కుటుంబంతో ఎంజాయ్ చేయాలని ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.